హలో అండి అందరికీ, welcome back to our channel Eastmanjasmin-vlogs321. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మీరు బాగుంటేనే నేను కూడా బాగుంటాను. ఎందుకంటే మీరు బాగుంటేనే కదా నా వీడియోస్ చూస్తారు. సర్లేండి, ఈరోజు అయితే సండే కదా. సండే అయితే చర్చికి వెళ్ళాలనుకుంటున్నాను. చాలా డేస్ తర్వాత అయితే చర్చికి వెళ్తున్నాను. అంటే చర్చికి వెళ్తాను కానీ మా ఇంటి దగ్గరలో ఉండే ఒక చర్చికి అయితే వెళ్తూ ఉండేదాన్ని. ఈసారి అయితే మా హస్బెండ్ వాళ్ళ తాత కట్టించిన చర్చికి అయితే వెళ్తున్నాం. మామూలుగా అయితే ఈ చర్చికి మేము ఎప్పుడో ఒకసారి వెళ్తాము, ఎందుకంటే చాలా దూరం, మాకు వెళ్ళడానికే 2 అవర్స్ అలా పడుతుంది. తెలిసిందే కదా మీకు అందరికీ బెంగళూరులో ట్రాఫిక్ ఎలా ఉంటుందో, అడుగడుగునా ట్రాఫిక్ భయంకరంగా ఉంటుంది కదా. అందుకైతే మేమైతే ఏం చేసినామంటే ఎప్పుడో ఒకసారి అయితే వెళ్తాంలేండి. ఈరోజు చర్చిలో వాక్యం అది చెప్పారని అలా చూపించాను. ఇక్కడైతే చర్చి అయిపోయిన వెంటనే చర్చి వచ్చేసి 1, 1:30 మ్యాక్సిమం 2కి అయితే అయిపోతుంది. భోజనం కూడా ఇక్కడే పెడతారనమాట. ఎందుకంటే చాలామంది చాలా దూరం నుంచి వస్తారు కదా చర్చికి, అందుకని చెప్పేసి ఇక్కడ పెడతారనమాట. మన ఇంట్లో ఎట్లా చేసుకుంటామో అట్లా చేస్తారండి. చాలా రసం అయితే ఎంత చిక్కగా చేశారో చూడండి. సేమ్ మన ఇంట్లో ఒక నలుగురు ఉంటే ఎంత మంచి క్వాంటిటీతో వేసుకుంటామో అంత మంచి క్వాంటిటీతో ఇంతమందికి కూడా చేస్తారనమాట. అందుకే నాకు ఈ చర్చ్ అంటే కొంచెం ఇష్టం అనమాట, చాలా ఇష్టము. అందుకే చాలామంది చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు కదా, అందుకైతే అన్నం ఇక్కడే పెడతారనమాట. అన్నం తినేసి ఇంకా అందరూ అయితే వెళ్ళిపోతారు. మళ్ళా 4 నుంచి 6 వరకు అయితే అలా యూత్ మీటింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ దగ్గర ఉండే వాళ్ళైతే యూత్ మీటింగ్ వస్తారు. మేము చాలా దూరం కాబట్టి మళ్ళీ మేము ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ అన్నం తినేసి కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేసి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా ఆల్రెడీ తినేసాము, ఇంకా ఇంటికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఇంటికి అయితే వచ్చేసాను. ఈరోజు ఏంటో వెదరు చాలా కూల్గా ఉంది. ఈ మధ్యన ఒక 4 డేస్ నుంచి నాన్ స్టాప్గా ఎండ వద్దన్నే కూడా ఎండ పెడుతుంది. ఈరోజు మాత్రం కొంచెం చల్లగా ఉంది కదా అని చెప్పేసి ఇలా బయట అయితే కూర్చున్నాను. చాలా అంటే చాలా కూల్గా ఉందండి. ఈ ఒక 4 డేస్ నుంచి ఉక్కకు ఎంత ఘోరాతి ఘోరంగా భరించామో ఉక్క. ఈరోజు చూస్తే వర్షం పడేలా ఉంది, చూడాలా ఏమవుతుందో ఏమో అని చెప్పేసి. వెదర్ అయితే కొంచెం కూల్ కూల్గా చాలా బాగుంది. ఈ వెదర్కి ఐస్ క్రీమ్ తింటే బాగుంటుంది కదా. ఐస్ క్రీమ్ అయితే లేదులేండి ప్రస్తుతానికి, డబ్బులు కూడా లేదులేండి. అనుకుంటే అన్నీ అయిపోవు కదా. ఇంకా వచ్చేసి ఇంకా నైట్కి అయితే ఇక్కడ చేపల కూరాకైతే చేస్తున్నాము. నేను తెలుసు కదా మీకు నేను తిననని, నేను నాన్ వెజ్ తిననని మీకు తెలుసు. ఎందుకంటే నా లాంగ్ వీడియోస్ ఫాలో అయ్యే చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది, మన సబ్స్క్రైబర్స్కి. నేను ఎప్పుడు కూడా నాన్ వెజ్ అయితే అస్సలు ఇంట్లో వండిందే లేదు. ఎందుకో అండి నాకైతే అస్సలు సెట్ కాదు, నా బాడీకే సెట్ కాదనమాట నాన్ వెజ్. ఏమున్నా నేను వెజిటేరియన్లోనే ఆకుకూరలు, దొండకాయ, బెండకాయ, టమోటా ఇవే తినడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. ఇక్కడైతే చాలా వరకు కూడా చాలా అంటే చాలా కూడా అబ్బా ఫిష్ కర్రీ ఎలా చేస్తున్నారో ఇక్కడైతే నేను చూపిస్తూ ఉన్నాను అనమాట. మా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానని చెప్పాను కదా, మా బాబాయ్ వాళ్ళ ఇంటికైతే ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మా అన్న అయితే ఫిష్ కర్రీ అయితే చేస్తా అన్నాడు. ఫిష్ కర్రీ అయితే ఎలా చేస్తున్నారు అని చెప్పేసి నేను ఒక వీడియో అయితే తీసుకున్నాను. జస్ట్ ఈ కారం ఉప్పు ఇది కలుపుతారు కదా, అది మాత్రమే వీడియో తీశాను. ఫుల్ తీసేకి అదే తీయలేకపోయాలండి నా ఫోన్ ప్రాబ్లం వల్ల. మీకు తెలిసిందే కదా, నా మొబైల్ కొంచెం వస్తే ఒక 5 మినిట్స్ వీడియో తీసుకునేసరికి స్టోరేజ్ అయిపోతుంది. మళ్ళీ నేను వీడియోస్ కొన్ని డిలీట్ చేసుకోవాలా, మళ్ళీ చేసుకోవాలా. నాకు కొత్త మొబైల్ కొనుక్కునే వరకు ఈ బాధలు అయితే తప్పవులేండి. ఇప్పుడు 5 అయిపోయింది టైము, టీ తాగుతూ ఉన్నామన్నమాట. మీరు తాగారా టీ? తాగండి ఫ్రెండ్స్, ఎందుకంటే టీ అలవాటు ఉన్న వాళ్ళు కంపల్సరీ తాగాలన్నమాట. లేదంటే హెడేక్ వచ్చేస్తుంది, అది మనకు అందరికీ తెలిసిందే కదా. నేను ఒకప్పుడు టీ వద్దంటే వద్దంటే వద్దనేదాన్ని. మా హస్బెండ్ అలవాటు చేశాడనమాట. ఒక్కరోజు తాకపోయినా తలనొప్పి ఎట్లా లేస్తుంది అంటే అట్లా లేస్తుంది తలనొప్పి. సరే, కానీ మ్యాక్సిమం అయితే టీ అవాయిడ్ చేయండి, అంత మంచిది కాదు. దానికి అడక్ట్ ఏదైనా మనము కంట్రోల్లో పెట్టుకోవాలో, ప్రతిదానికి అడక్ట్ కాకూడదనమాట. ఇదే అండి ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, అదైతే చాలా సంతోషంగా ఉంది. ఈ మధ్యనైతే యూట్యూబ్ చాలా అందరి మీద పగ పట్టేసింది కదా, తెలిసిందే కదా. ఈ మధ్యన 3 లక్షల యూట్యూబ్ 3 లక్షల మంది యూట్యూబ్ డిలీట్ అయిపోయింది కదా. మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి.